భూభారతి చట్టంలోని సెక్షన్ పదిహేను క్లాజ్ ఎనిమిది నిబంధన పదహారు ప్రకారం ఎస్సీలు, ఎస్టీలు, మహిళలకు ఉచిత న్యాయ సహాయం, సలహాలను న్యాయ సేవా సంస్థ, ఇతర సంస్థలు, వ్యవస్థల ద్వారా అందించాలి. భూమి చట్టాలలో ఇలాంటి నిబంధన చేర్చడం దేశంలో ఇదే మొదటిసారి. ప్రజలు ఉచితంగా న్యాయ సహాయం పొందడానికి ధరణి చట్టంలో ఇలాంటి నిబంధన లేదు. తహసీల్దార్ జారీ చేసే పాసు పుస్తకాలలో లేదా భూధార్పై ప్రజలకెవరికైనా అభ్యంతరాలుంటే రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓకి అప్పీలు చేసుకునేందుకు కొత్త చట్టంలో సెక్షన్ పదిహేను నిబంధన పద్నాలుగు ద్వారా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆర్డీఓ ఇచ్చిన తీర్పుపై అభ్యంతరాలుంటే జిల్లా కలెక్టర్కు రెండో దశలో అప్పీలు చేసుకోవచ్చు. ఆర్డీఓ చేసిన మ్యుటేషన్లపై లేదా ఆర్డీఓ చేసిన సాదా బైనామాల క్రమబద్ధీకరణపై ఎవరికైనా అభ్యంతరాలుంటే జిల్లా కలెక్టర్కు అప్పీలు చేసుకోవచ్చు. కలెక్టర్ ఇచ్చే తీర్పుపై అభ్యంతరాలుంటే భూమి ట్రిబ్యునళ్లలో అప్పీలు చేసుకోవచ్చు. ఇలా అప్పీలు చేసుకునే వ్యవస్థ ధరణి చట్టంలో లేదు. బాధితులు కోర్టులను ఆశ్రయించాల్సిందే. ఈ లోపాన్ని సవరిస్తూ కొత్త చట్టంలో అప్పీళ్లకు అవకాశం కల్పించారు. భూభారతి హక్కుల రికార్డులో నమోదైన తర్వాత భూమి యజమాని రూపాయలు మూడు వందలు రుసుము చెల్లించి దరఖాస్తు చేసే దరఖాస్తు చేస్తే పట్టాదారు పాసు పుస్తకం జారీ చేస్తారు. భూమి యజమాని లైసెన్స్డ్ సర్వేయర్తో సర్వే చేయించుకుని పటం తయారు చేయించుకోవాలి. మండల సర్వేయర్ దాన్ని సరిచూసిన తర్వాత పట్టాదారు పాసు పుస్తకంలో పటాన్ని నమోదు చేస్తారు. పాసు పుస్తకంలో భూమి వివరాలు, హక్కుల రికార్డులు సరిగ్గా లేవని అభ్యంతరాలు తెలుపుతూ దరఖాస్తు చేస్తే తహసీల్దార్ పరిశీలించి సరిచేస్తారు. తహసీల్దార్ నిర్ణయంపై అభ్యంతరాలుంటే తొలుత ఆర్డీఓకు, ఆ తర్వాత జిల్లా కలెక్టర్కు అప్పీలు చేసుకోవచ్చు. సాదా బైనామాల క్రమబద్ధీకరణకు ధరణి చట్టంలో ఎలాంటి నిబంధన లేదు. దీనివల్ల వాటి క్రమబద్ధీకరణపై హైకోర్టు స్టే విధించింది. ఈ నేపథ్యంలో కొత్త ఆర్ఓఆర్ చట్టంలో ఆరవ సెక్షన్ ఆరవ నిబంధనలో వీటి క్రమబద్ధీకరణ గురించి ప్రస్తావించారు. సాదా బైనామా క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేస్తే పీఓటీ, సీలింగ్, ఎల్టీఆర్ చట్టాల ఉల్లంఘన లేదని నిర్ధారిస్తారు. స్టాంపు, రిజిస్ట్రేషన్ రుసుములు రూపాయలు వంద అపరాధ రుసుము వసూలు చేసి ధృవీకరణ పత్రం ఇస్తారు. అనంతరం హక్కుల రికార్డులలో చేర్చి పట్టాదారు పాసు పుస్తకం జారీ చేస్తారు.
రెండు వేల పద్నాలుగు జూన్ రెండు కంటే ముందు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ భూమిని సాదా బైనామా ద్వారా కొని గత పన్నెండేళ్లుగా అనుభవంలో ఉంటూ రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండు నుంచి నవంబర్ పదిలోగా క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసిన చిన్న సన్నకారు రైతులపై ఆర్డీఓ విచారణ చేసి ధృవీకరణ పత్రం జారీ చేస్తారు. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.